Hi friends, welcome to my Telugu news channel. Friends, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఏమిటంటే, ఖరీఫ్కి విత్తనాలు సిద్ధమంటున్న ఎన్ వెంకటేశ్వర్లు. మన గుంటూరు జిల్లాలోని ప్రస్తుత ఖరీఫ్లో రైతులకు అవసరమైన ఎరువులు, విత్తనాలు సిద్ధంగా ఉన్నాయని గుంటూరు జిల్లా వ్యవసాయాధికారి ఎన్ వెంకటేశ్వర్లు తెలిపారు. జిల్లాలో 3,25,000 ఎకరాల్లో పంటలు సాగు చేస్తారని అంచనా ఉందన్నారు. 1,60,000 ఎకరాల్లో వరి, 65,000 ఎకరాల్లో పత్తి, 50,000 ఎకరాల్లో మిర్చి సాగు చేస్తారు. మరో 50,000 ఎకరాల్లో ఇతర పంటలు సాగు అవుతాయని ఎన్ వెంకటేశ్వర్లు గారు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే మంచి మంచి న్యూస్ అప్డేట్తో మీ ముందుకైతే తీసుకురావటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. జై హింద్.